ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే ఇక్కడ యోగి అయినటువంటి వాడు తాను ఆత్మయే తాను అని అనుభూతము చేసుకున్నటువంటి యోగి తన యందే ఈ జగత్తు మొత్తాన్ని కూడా చూస్తూ ఉంటాడు. ఇంకా కూడా జగత్తునందు అంతటా కూడా అధిష్టానమైనటువంటి ఆత్మయే వ్యాపించి ఉన్నది కాబట్టి ఇక ఏ యొక్క ఉపాధి చేత కూడా మరి జగత్తునందు తనను గాంచుతాడు. ఇటువంటి స్థితి ధ్యాన యోగము చే కానీ మరి ఏ ఇతరమైనటువంటి యోగము చే కానీ మనస్సును ఆత్మయందు ఐక్యపరుచుకుంటాడు. అలా ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి వానికే సరిపోతుంది కానీ తక్కిన వారికైతే కాదు కదా అని చెబుతూ, ఎలాగంటే తాను ఆత్మయే కానీ దేహము కాదు, ఉపాధి కాదు అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ సర్వాత్మస్థితిని కూడా సంభవిస్తుంది తనకి. తాను దేహమే అనుకునేటువంటి వాడు ఇంకా కూడా ఆత్మతత్వాన్ని పొందలేదు కాబట్టి సర్వభూతముల యందు తనను కానీ తన యందు సర్వ ప్రాణికోట్లను కానీ చూడలేడు కదా. దేహభావన అనేటువంటిది సంకుచితమైనటువంటిది. అదే అటువంటి భావన కలిగినటువంటి వాడు విశాలమైనటువంటి భావాన్ని, విశాలత్వాన్ని ఎప్పటికీ పొందలేడు. దేహానికి దేహానికి మధ్య అతడు వ్యత్యాసాన్నే చూస్తూ ఉంటాడు. భేదమే కదా స్పర్ధకు కానీ అశాంతికి కానీ కారణమవుతుంది. అదే ఆత్మభావన కలిగినటువంటి వాడైతే ఉపాధులు ఎందు భేదాన్ని చూడడు, అంతా కూడా ఆత్మగానే చూస్తాడు. అటువంటి వానికి ఇంకా ఇతర ప్రాణి పట్ల ద్వేషము ఉండదు. అంతా తన ఆత్మయే, తన శరీరమే, తన మనసే అనుకునే వానికి మాత్రమే పూర్ణమైనటువంటి దయ, కరుణ, ప్రేమ కలుగుతాయి. దీనిని బట్టే కదా వాని యొక్క మానసిక తత్వానికి ఆధారమేమిటి అంటే శుద్ధమైన మనసు. మానసిక తత్వానికి ఆధారము శుద్ధమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మార్గమే ఆధారం అని స్పష్టమగుతూ ఉన్నది కదా.
అంటే సర్వము కూడా ఆత్మయే, ఆత్మయందే సమస్తము ఉన్నది అనే ఆధ్యాత్మిక సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అదే సమస్త నైతికమైనటువంటి సంపదకు, సమస్త గుణాలకు కూడా మూలకంధమై ఉన్నది, మూలమై ఉన్నది. సాధకుడు యోగమునందు పూర్ణత్వాన్ని పొందడానికి గాను ఇటువంటి సర్వసమత్వాన్ని, విశాలమైన దృష్టిని అలవాటు చేసుకోవాలి. ఇంకా కూడా ఇటువంటి సమమైనటువంటి దృష్టి కలిగిన వాడు నిజమైన ఎటువంటి యోగి అని కదా ఎరగాలి, అనే కదా తెలియాలి. ఒకడు యోగి అవుతాడా కాదా అని తెలుసుకోవడానికైతే ఈ సర్వ ప్రాణికోట్ల పట్ల కూడా, సర్వభూతముల పట్ల కూడా దయా సమత్వము అనే కదా ఉపయోగిస్తుంది అని చెబుతూ, అంటే యోగి ఏది ఆ యోగమునందు ఆరూఢుడైనటువంటి యోగి వాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎల్లడలా కూడా సర్వ ప్రదేశాల యందు సమస్త వస్తువుల యందు సమదృష్టి కలిగిన వాడై ఉంటాడు. సమస్త ప్రాణికోట్ల యందు కూడా తనను అంటే ఆత్మతత్వాన్నే చూస్తాడు. తన యందు అంటే ఆత్మయందు సమస్త ప్రాణికోట్లను కూడా చూస్తూ ఉంటాడు అని చెబుతూ సర్వే సర్వత్రా భగవంతుణ్ణే చూస్తూ భగవద్దృష్టి యందు మాత్రమే ఎప్పుడూ కూడా మరి మరుగుపడనటువంటి భగవద్దృష్టి యందు ఉండేటువంటి వాడి స్థితిని గురించి తెలుసుకుంటూ ఎవడైతే సర్వభూతముల యందు, ఇక్కడ భూతములు అంటే దెయ్యాలు, గాలులు, భూతాలు, పిశాచాలు అని అర్థం కాదు. భూతములు అంటే ఈ యొక్క ఆకాశవాయు అగ్ని జల పృథ్వులు అనేటువంటిదే కదా అర్థం. అలా అయినప్పుడు ఇక వాటి యందు ఉండేటువంటి సమస్త ప్రాణికోటి అన్నప్పుడు అవి సర్వభూతములు. ఈ పంచభూతాలు మరియు కూడా ఆ పృథివీ మీద ఉన్నటువంటి ఈ పంచభూతాలలో ఉన్నటువంటి ఈ యొక్క సర్వ ప్రాణికోట్ల యందు కూడా నన్ను చూస్తూ ఉన్నాడు. నన్ను అన్నప్పుడు పరమాత్మ బోధించినప్పుడు పరమాత్మ భగవదవతారమే కదా, ఇంకా కూడా నన్ను సమస్త భూతముల యందు కూడా చూస్తూ ఉన్నాడు. అటువంటి వానికి నేను కనబడకపోను, నాకతడు కనబడకపోడు. ఎలాగంటే ఇక్కడ పరమాత్మ అంటే శ్రీకృష్ణ భగవానుడే కదా సర్వజీవుల యొక్క ఆత్మరూపుడు. కాబట్టే మనకు చెప్పబడినటువంటి యోగయుక్తుడు, యోగముతో కూడుకొని ఉన్నటువంటి వాడు, సర్వ ఆత్మదర్శనము కూడా కలిగినటువంటి వాడే. సర్వజీవుల యందు కూడా భగవంతుని అంటే శ్రీకృష్ణ పరమాత్మని మనం ఒక పరిమితంగా భావిస్తే భగవానుడు బోధించినటువంటి భగవంతుని యొక్క గీత ద్వారా మనకు తెలుస్తోంది. కాబట్టి సర్వ ఆత్మమయ స్వరూపుడైనటువంటి భగవంతుడే శ్రీకృష్ణుడు. కాబట్టి ఆ యొక్క సర్వజీవులు యందు కూడా భగవంతుణ్ణి భగవ ఆ భగవంతుని యందు సర్వజీవులను కూడా చూస్తూ ఉంటాడు యోగి అయిన వాడు అనే కదా అర్థము. అంటే శ్రీకృష్ణుని యందు సర్వజీవులను, సర్వజీవులు యందు శ్రీకృష్ణ పరమాత్మను చూసేటువంటి వాడే నిజమైనటువంటి యోగి. శ్రీకృష్ణుడు అన్నప్పుడు పరమాత్మ స్వరూపమే. ఈ ప్రకారంగా ఎవడైతే సమస్త భూతములను కూడా పరమాత్మయందు పరమాత్మయందు సమస్త భూతములను కూడా చూస్తూ ఉన్నాడో అట్టి వానికిక పరమాత్మ కనబడకుండా ఎలా ఉంటాడు? ఇతను కనిపించడం అంటే ఒకానొక దృశ్యమా వస్తువును చూసినట్లుగా, ఎదురుగ్గా ఉన్నటువంటి వస్తువును నేత్రేంద్రియం ద్వారా చూసినట్లుగా కాకుండా ఇక్కడ సాక్షాత్కరించడం కేవలం వాని యొక్క దైవిక తెలివికి, ఆ యొక్క అనుభవ సిద్ధికి పొందడం అనేటువంటిదే కదా అర్థం. అంటే జీవుడు పరమాత్మలో ఏకమైన తర్వాత ఇక ఇరువురు కూడా, అంటే పరమాత్మ జీవుడు ఇద్దరు కూడా ఒకే చైతన్య వస్తువు అయ్యారు కదా. దాని వలన ఇద్దరు ఒకచోటే ఒకే వస్తువైనప్పుడు ఒకరి గురించి ఒకరికి తెలియకుండా, ఒకరిని ఒకరు చూడకుండా ఎలా ఉండగలుగుతారు? ఇంకా కూడా ఇక ద్వైత దృష్టే చూ తోచిందనుకో, ఒకవేళ ద్వైతము అంటే భిన్నత్వ దృష్టితో చూసినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహము ఎవనిపై ఉండగలదు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైతే ఇక్కడ మనకి సమాధానం కూడా పరమాత్మ చెప్పివేశారు. ఎవడైతే సమస్త ప్రాణికోట్ల యందు కూడా భగవంతుని అంటే దైవాన్ని, ఇంకా కూడా భగవంతుని యందు సమస్త ప్రాణికోట్లను, సర్వ ప్రాణికోట్ల యందు కూడా ఏది అంతర్బహిర్వ్యాపకంగా సత్తా సామాన్య రూపమై చైతన్య వస్తువై ఏదైతే ఉండి జడప్రాయమైన ఉపాధులను, దేహాలను, శరీరాలను కదిలిస్తూ ఉన్నదో ఆ శుద్ధ చైతన్య సత్తా అనేటువంటిది ఆ పరమాత్మ స్వరూపం. ఆ విధంగానే సర్వ ప్రాణికోట్ల యందు సమముగా ఏ ఉపాధికి ఎంత అవసరమో అంత మాత్రమే ఉంటూ సర్వము నిండి ఏకరసమాత్రమైనటువంటి ఆ పరబ్రహ్మము నందే సమస్త జీవులు ఉన్నవి, సమస్త జీవులు యందు కూడా పరమాత్మే ఉన్నాడు అనేటువంటిది భగవంతుని యందు సమస్త ప్రాణికోట్లను కూడా ఎవడు చూస్తాడో అటువంటి వాని పట్ల భగవానుడుకు పూర్ణమైనటువంటి అనుగ్రహం, దయ, వాత్సల్యం అనేది ఉంటుంది అని కదా మనకు స్పష్టపడుతూ ఉన్నది. ఎలాగంటే అందుకే సచమే న ప్రణశ్యతి, అతడు నాకు కనబడకపోడు. ఎవడైతే ఇటువంటి పూర్వ మరే ఈ సమస్త ప్రాణికోట్ల యందు కూడా భగవానును చూస్తూ భగవంతుని యందు సమస్త ప్రాణికోట్లను చూసేటువంటి స్థితి కలిగినటువంటి యోగికి అతడు అంటే ఏ విధంగా అతడు భగవంతుని దృష్టి యందు పడి ఉన్నాడు అని కదా చెప్పింది. భగవంతునికి అతడు ఏమై ఉన్నాడు? పరమప్రియుడై ఉన్నాడు, ఇష్టుడై ఉన్నాడు అనే కదా భావం. అంటే సర్వజీవులు కూడా భగవంతుని బిడ్డలే అయినప్పటికీ కూడా తనను ఆశ్రయించు వారినే అతడు మిగులా ప్రేమిస్తూ ఉంటాడు. అంటే భగవంతుని యొక్క దృష్టిని వారే ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటారు. ఎలాగంటే ఇప్పుడు తల్లికి కొంతమంది పిల్లలు ఉంటారు. ఇప్పుడంటే న్యూక్లియర్ ప్లా ఫ్యామిలీస్ వచ్చి ఈ యొక్క అంటే పరిమితమైనటువంటి పిల్లలు ఒకరు లేదా ఇద్దరు. అంతకుముందు బహుగా ఉండేటువంటి వారు ఒక్కొక్కరికి పన్నెండు పదమూడు మంది, ఒక పదిలోపు పిల్లలు కూడా పుట్టినటువంటి తల్లిదండ్రులు కనేటువంటి తల్లి ఉండేది. వారి అందరినీ తల్లి సమానంగానే చూసేది. కానీ ఒక్కొక్క బిడ్డ అయితే తల్లినే అనుసరిస్తూ ఆ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉన్నప్పుడు ఆమె ఏ పని చేసినా కూడా ఆ పని దగ్గర పిల్లవాడు తటస్థపడినప్పుడు ఆ పనిలో ఉన్నటువంటి వస్తువును తీసి ఆ పిల్లాడికి నోటికి అందిస్తుంది. అంతేగాని ఒకడు స్కూలుకి వెళ్ళొచ్చు, ఒకడు పనికి వెళ్ళొచ్చు, ఇంకొకడు పడుకొని ఉండవచ్చు, ఇంకొకడు ఆటలకు వెళ్ళవచ్చు. కానీ తల్లిని వదలనటువంటి పిల్లవానికి దక్కిన పదార్థం మిగతా పిల్లలకు దక్కదు. అందుకని ఆమె యొక్క చూపులో, ఆమె యొక్క ప్రేమలో, ఆమె పెంపకంలో మార్పు ఉన్నదా? లేదు. సర్వము అంటే అక్కడ ఆమె ఎంతమంది బిడ్డలకైతే జన్మనిచ్చిందో అందరి పట్ల ఆమెకి సమమైనటువంటి మాతృభావమే. కానీ తల్లిని అంటి పెట్టుకున్నటువంటి వాడు ఎక్కువగా వస్తువుని పదార్థాన్ని లబ్ధి పొందినట్లుగానే ఇక్కడ భగవంతుని బిడ్డలు సర్వజీవులు కూడా, ఎందుకు సర్వజీవరాశి ఎందు కూడా అంతర్బహిర్వ్యాపకంగా ఉన్నటువంటి ఆ యొక్క దేహాలను కదిలించే చిచ్చక్తి స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపము భగవంతుడే కాబట్టి, అంటే సర్వజీవరాశి భగవంతుని బిడ్డలే అయినప్పటికీ కూడా తనను ఆశ్రయించి ఎవరైతే ఉంటారో వారే కదా మరి ఎక్కువగా భగవానుని చేత ప్రేమించబడతాడు. తల్లి ఎప్పుడైతే తనను అనుసరించే బిడ్డ చేసేటువంటి చిట్టి చిట్టి చేష్టలను చూస్తూ వాడు తనకు సహకరించేటువంటి వస్తువుల పట్ల, తను ఇచ్చేటువంటి పదార్థాలను స్వీకరించే దాని పట్ల వాడు అటు ఇటు తిరుగుతూ తల్లి వెనకాలే దెబ్బలు తింటే వాడిని ఎత్తుకొని ఓదార్చుకుంటూ మళ్ళీ పనులు చేసుకునే దాంట్లో అక్కడ బయట బ ఉండి చూసేటువంటి చూపరులకు ఆ బిడ్డంటే ఆమెకి ఇష్టం అన్నట్లు మాట్లాడతారు. కాదు, ఆ తల్లికి అందరి బిడ్డలు ఇష్టమే, కాకపోతే ఆ బిడ్డ మాత్రమే తల్లిని అనుసరిస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ అందరూ కూడా సర్వేక సమిష్టితో ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా భగవంతుని బిడ్డలే. అయినా కూడా తనని ఎవరు తగిలి ఉంటున్నారు, పరమాత్మని ఎవరు అంటి ఉంటున్నారో వారిపైన మిగులా ప్రేమ ఉన్నట్లుగా ఉంటుంది. ఎందుకు? వీడు పట్టుకుని ఉన్నాడు పరమాత్మని.
అలాగే ఇప్పుడు మనకి ప్రపంచంలో కూడా చిన్న చిన్న అధికారులు ఉంటారు, ఒక ఒక స్మాల్ ఆఫీసర్స్. సో వాళ్ళని కనుక ఆ అధికారులు దృష్టి ఎందు పడడానికి ఏం చేస్తూ ఉంటారు, ఇంకా క్రింది వారు సబార్డినేట్స్ ఏం చేస్తూ ఉంటారు, పెక్కు అగచాట్లు పడటం అనేటువంటిది పడుతూనే ఉంటారు. అట్లాగే అంతకంటే కూడా చిన్న చిన్న అధికారులకే అగచాట్లు పడుతూ వాళ్ళ దృష్టిలో పడుతూ వాళ్ళ ద్వారా ఒక ప్రమోషన్ అనేటువంటిది కొట్టాలి అన్నప్పుడు ఆ అధికారులకి తనదైనటువంటి వ్యా మరి ఆ యొక్క ఆఫీసు సంబంధమైనటువంటిదే కాకుండా ఇతరమైనటువంటి సహాయాలు కూడా చేస్తూ ఎల్లప్పుడూ కూడా వారి యొక్క కృపకు నోచుకుంటూ వారి దృష్టిలో పడుతూ వారి ఎందే నిలబడి ఉండడం ఎందుకు అంటే వారి నుండి వీరేదో పొందాలి కాబట్టి. అటువంటి దానికోసమే అంత అగచాట్లు పడడం అనేది చేస్తారే. అదే గనక జగన్నాథుని యొక్క దృష్టిలో పడడం అయితే ఇంకా మంచిది కదా. జగన్నాథుడు జగత్తుకు మొత్తానికి నాథుడు. ఆ యొక్క ఆ పరమాత్మ దృష్టిలో పడడం కోసం భక్తిని సంతరించుకో, వైరాగ్యాన్ని పెంపొందించుకో, దృశ్యమాన వస్తువుల పట్ల విరక్తిని పెంచుకో, మరి భక్తి ద్వారా ధ్యానము చేయు, ఆ పరమాత్మనే జపించు, తపించు, ధ్యానించు. వీటి ద్వారా జగన్నాథుని యొక్క దృష్టి యందు నువ్వు పడ్డావనుకో ఇంకా ఎంత మంచిది అంటే చిన్ని చిన్ని అధికారుల దృష్టిలో పడడానికే ఎంత అవస్థ పడుతూ ఉంటే యావత్ జీవితము నశించిన తర్వాత ఈ యొక్క జీవి యొక్క తనము అనేటువంటిది ఉండదు, అక్కడ జీవత్వమే నశించిపోతుంది. కళ్యాణకారకమైనటువంటి శివత్వమే వాని వశమవుతుంది. ఆ పరమాత్మ ఎందే వాడు ఆ సంలీనమై ఉంటాడు. అటువంటి ఆ జగన్నాథుని దృష్టి ఎందు పడడం, పరమాత్మ యొక్క దృష్టి ఎందు పడడం మంచిది కదా. భక్తి వైరాగ్య ధ్యానాదుల ద్వారా వారి ఆశీస్సులను పొందడం, వారి అనుగ్రహాన్ని సంపాదించడం ఇంకా మంచిది కదా. అయితే అటువంటిది అది ఎలా లభిస్తుంది అనేటువంటి ప్రశ్న అయితే అందరికీ ఉదయించవచ్చు. వారి కృప కానీ కటాక్షము కానీ ఎట్లా అబ్బుతుంది మన పైన అనేటువంటిది మనకు ఒకంత సంశయం కలగవచ్చు. అదే మనకేమని చెప్పారు, ధ్యానాదుల ద్వారా అని ఇప్పుడే కదా చెప్పుకున్నాం. భక్తి ద్వారా, భక్తి అంటే పరమాత్మ తప్ప మరొక వస్తువు లేదు అని వినయముతో కూడిన నమ్మిక కలిగి ఉండడమే భక్తి. ఆ భక్తి ద్వారా వైరాగ్యము, ధ్యానము, దృశ్యమాన వస్తువుల పట్ల దేహము పట్ల విరక్తి కలిగి ఉండడం, దాని యొక్క పోషణ కొరకే చేస్తూ సర్వేక సమస్తమైనటువంటి క్రియలంతా పరమాత్మ సంబంధమైన విధులు విధుల కోసమే నిర్వహించడం, ధ్యానము, జపము, జపము ఇటువంటివన్నీ ఒకవేళ ఆశ్రయించినా కూడా కర్మనే, కర్మ యొక్క ఫలితాన్ని మీద ఉన్నటువంటి ఆశను వదిలేసుకొని కర్మని యథాస్థితమైన కర్మను చేస్తూ దానిని కూడా పరమాత్మకే అర్పణ చేస్తూ ఇతరుల యొక్క హితార్థం కొరకు మాత్రమే కర్మను చేస్తూ ఉండడం వలన పరమాత్మ దృష్టిలో పడిపోతాం.
వారి ఆశీస్సులను పొందుతాం. అది ఎలా లభిస్తుంది? వారి యొక్క కృపా కటాక్షం అనేటువంటిది ఈ విధంగానే లభిస్తుంది. జపాల వల్ల, ధ్యానాదుల వల్ల కూడా. సర్వ జీవరాశులలో కూడా పరమాత్మను, పరమాత్మయందు సర్వ జీవరాశిని కూడా చూసేటువంటి అనుభవాన్ని సంపాదించుకుంటే చాలు. ఒక్కసారి ఆ ధ్యానమునందు వాడు ఉత్తీర్ణుడయ్యాడా, తన యందు పరమాత్మను, పరమాత్మ యందు తనను కూడా సర్వేక సమస్తమైనటువంటి జీవరాశికి మూలమైనటువంటి పరమాత్మను కూడా చూడగలుగుతాడు. ఆ యొక్క సర్వ జీవరాశులను కూడా చూడగలిగినటువంటి పరమాత్మయందు అనే అనుభవాన్ని సంపాదించుకున్నాడా సరిపోతుంది. భగవంతుని యొక్క కృప అతనిపై వర్షంలా వర్షిస్తుంది. అలా కాకుండా భేదబుద్ధి కలిగి ఉంటే పరమాత్మ వేరు, నేను వేరు, ఈ సర్వ జీవరాశులు వేరు అని దేహ దృష్టి, బాహ్య దృష్టి కలిగి ఉన్నప్పుడు మాత్రం వారికి ఎప్పటికీ కూడా అది లభించదు అని చెబుతూ, అంటే యహ అంటే ఎవడైనా సరే ఈ ప్రకారంగా సాధన చేసినట్లయితే భగవంతునికి జీవరాశికి ఏమాత్రము కూడా వ్యత్యాసం లేదు. సర్వ జీవరాశి యందు కూడా కదిలిస్తూ చేతనాన్ని కలిగిస్తూ సర్వ జీవరాశికి అంతర్బహిర్వ్యాపకంగా పరమాత్మయే ఉన్నాడు. పరమాత్మ యందే జీవరాశి అంతా కూడా ఊనుకొని ఉన్నది అని ఈ ప్రకారంగా చేసేటువంటి సాధన ద్వారా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని, మహత్తరమైనటువంటి ఫలితాన్ని కూడా వాడు పొందుతాడు, పొందగలుగుతాడు. దానికి యహ ఎవడైనా సరే అన్నప్పుడు దానికి ఈ జాతి వారు, ఈ మతము వారు, ఈ కులాల వారు, ఈ లింగం వారు, ఈ ఆర్థిక వసతుల వారు అని చెప్పారా? లేదు. జాతి, మత, కులము మొదలైనటువంటి ప్రసక్తి అనేది ఇక్కడ లేనే లేదు. ఎవడైతే భగవత్తత్వమునందు లీనమై ధ్యాన దీపాదులు సెల్పి భగవంతుని యొక్క కృపకు లోనవుతాడో అటువంటి వాడు ఈ మహత్తరమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతాడు. అంటే మరి అసలు భగవంతుడు ఎవరికి కనబడతాడు, లేకపోతే భగవంతుని యొక్క దృష్టికి ఎవడు గోచరిస్తాడు అంటే ఇక్కడ భగవంతుడు ఎవరికి కనపడతాడు, లేకపోతే భగవంతుడు కి ఎవడు గోచరిస్తాడు అంటే ఎప్పుడైతే పరమాత్మను వదలకుండా ఉంటాడో వాడికి ఆ పరమాత్మ కనబడితేనే పరమాత్మనే పరమాత్మనే అనుసరిస్తాడు. ఆ అనుసరించేటువంటి వాడు అనుసరింపజేసుకునేటువంటి వానికి కనపడే ఉంటాడు కదా అని చెబుతూ, అంటే సమస్త భూతకోట్ల యందు కూడా భగవంతుణ్ణి, భగవంతుని యందు సమస్త భూతకోట్లను చూసేవానికి భగవానుడు తప్పకుండా కనిపిస్తాడు.
ఇంకా కూడా భగవంతుని యొక్క దృష్టికి అటువంటి వాడు తప్పక కనబడతాడు అని చెబుతూ భగవద్ దృష్టి యందు పడడం కోసం లేకపోతే భగవంతునికి ప్రీతిపాత్రుడే అవడం కోసం ఏమి చేయాలి అంటే సమస్త ప్రాణుల యందు కూడా పరమాత్మను చూడాలి, పరమాత్మ యందు సమస్త ప్రాణులను చూడాలి. అంటే పరమాత్మ కంటే భిన్నమైన వస్తువు మరొకటి లేదు, సర్వేక సమస్తము కూడా పరమాత్మతో నిండి ఉన్నది అని ఈ విధంగా చూస్తూ సమస్త ప్రాణులకు కూడా పరమాత్మ స్వరూపమే అయినప్పుడు ఆ సమస్త ప్రాణులకు కూడా హితం చేకూరుస్తూ ఉండాలి. ఆ విధంగా అటువంటి సర్వాత్మ దృష్టి కలిగినటువంటి వాడు ఏ కార్యం చేసినప్పటికీ చేసా చేసినప్పటికీ కూడా నిరంతరము కూడా పరమాత్మయందే నివసిస్తూ ఉంటాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి సయోగి మయి వర్తతే. ఎవడైతే సమస్త భూతముల యందు ఉన్నటువంటి నన్ను, నన్ను అన్నప్పుడు నేను అంటే చెప్పేటువంటిది పరమాత్మ స్వరూపం కదా. కాబట్టి ఇక ఇక్కడ సర్వభూతముల యందు, ప్రాణికోట్ల యందు, సమస్త చరాచర సృష్టి యందు కూడా వాటికి చేతనాశక్తి కలిగించేటువంటి చైతన్య వస్తువునే నేను అయినప్పుడు సమస్త భూతముల యందు కూడా అప్పుడు ఏమున్నది? చైతన్య వస్తువేగా. అటువంటి నన్ను అభేద బుద్ధితోటి అంటే భేదము లేకుండా వ్యత్యాసరహితముగా సర్వత్రా కూడా ఒకే పరమాత్మ అనేటువంటి భావాన్ని కలిగి సేవిస్తూ ఉన్నాడు. అటువంటి యోగి ఏ విధంగా ప్రవరి ప్రవర్తిస్తూ ఉన్నవాడే అయినప్పటికీ కూడా సమాధి యందు ఉండని లేదా లోకమునందు వ్యవహారాలు సల్పని, ఏ విధంగా ఎటువంటి ఏ క్రియను అనుసరిస్తూ ఉన్నవాడైనప్పటికీ కూడా వాడు నాయందే, ఆత్మయందే, పరమాత్మయందే ఉండినవాడు అగుచూ ఉన్నాడు కదా. అంటే ఇక్కడ భగవంతుడు ఎక్కడ ఉన్నారు? ఏ ఉపాయము చేత మనుజుడు భగవంతుని యందు స్థితిని సంపాదించుకోగలడు అనేటువంటి ప్రశ్నలకు ఇక్కడ సమాధానం అయితే చెప్పబడింది కదా. ఎలాగంటే అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి సంశయము ప్రతి మానవునికి కూడా సామాన్యంగా కలుగుతూనే ఉంటుంది. దేవుడు ఒకచోట మాత్రమే కాదు కదా, సమస్త చరాచర ప్రాణికోట్ల యందు కూడా నివసిస్తూ ఉన్నారు పరమాత్మ స్వరూపం. అసలు దేవుడు లేనటువంటి ప్రదేశం ఉన్నదా? లేదు కదా. ఎలాగంటే వెన్నలో లాగానే పాలల్లో వెన్న ఉన్నది కదా, అలాగానే పుష్పమాలలో దారం ఉన్నది కదా. దారము లేకపోతే పుష్పమాల మాలగా ఉండవు, విడివిడిగా పుష్పాలు ఉంటాయి. అలాగే వెన్న అనేది పాల నుండి తీయబడేటువంటిదే వెన్న. అంటే మరి ఆ వెన్న ఎక్కడున్నది? పాలంతా నిండి ఉన్నట్లే. అలాగే నువ్వులలో నూనెలాగానే నువ్వు నువ్వులో నూనె ఎక్కడ ఉన్నది అంటే దానిని ఎప్పుడైతే నలిపి మరి పిండిలాగా చేశామో ఆ ప్రకారంగా నువ్వులలో ఉండి ఎప్పుడైతే నువ్వులలో నూనెలాగానే చెరుకుగడయందు రసములాగానే భగవానుడు సమస్త భూతాల యందు కూడా వ్యాపించి ఉన్నట్లుగానే ఇక్కడ స్పష్టంగా తెలుపబడింది కదా. కాబట్టి సర్వ ప్రాణులు కూడా భగవత్ స్వరూపాలే అని తలంచి ఎవ్వరికీ కూడా అపకారం అనేటువంటిది చేయకూడదు, చేయరాదు. ప్రాణికోట్ల పట్ల ఉన్నటువంటి దయ, కరుణ అనేటువంటిది కలిగి ఉండాలి. వానికి ఎల్లప్పుడూ కూడా హితాన్ని ఆచరించాలి. అదే కదా మానవ సేవ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అని చెబుతూ ఇంకా కూడా మరి రెండవ ప్రశ్న. మొట్టమొదటి ప్రశ్న ఏంటి? భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? ఇంకా రెండవ ప్రశ్న ఏంటి అంటే ఏ ఉపాయము చేత మనుజుడు పరమాత్మ యందు స్థితిని సంపాదించుకుంటాడు అంటే ఈ పరమాత్మ తత్వమునందు మరి స్థితిని పొందాలి అన్నప్పుడు ఆ మనుజుడు ఏ ఉపాయాన్ని అనుసరించాలి అంటే పరమాత్మ సర్వత్రా కూడా, ఇక్కడ ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, పరమాత్మ స్వరూపమే సర్వము నిండి ఉన్నది. అటు ఇటు జరగడానికి, అటు ఇటు కదలడానికి కూడా ఖాళీ లేనటువంటి సర్వవ్యాపకమైనటువంటి ఏకరసమాత్రమైన వస్తువే పరమాత్మ. అంటే ఏ ప్రదేశాలలో చూసినా సర్వే సర్వత్రా కూడా ఒకే పరమాత్మ వ్యాపించి ఉన్నారు అనేటువంటి భేదబుద్ధి లేనటువంటి జ్ఞానము కలిగి వారిని సేవించాలి. పరమాత్మ తత్వాన్ని ఎక్కడ చూసినా నింగి నేల దశ దిక్కుల యందు కూడా, సర్వేక సమస్తమునందు కూడా, ఊహల యందు సంకల్పాల యందు కూడా, మరి ఉన్నటువంటి ప్రతి జీవరాశి యందు కూడా పరమాత్మే ఉన్నారు అనేటువంటి అవి ఆ యొక్క భేదబుద్ధి లేనటువంటి జ్ఞానాన్ని గనక కలిగి ఉన్నట్లయితే వాడు పరమాత్మను సేవించుతూ ఉన్నటువంటి వాడే కదా, వాడే కదా ధ్యానించేవాడు. చిట్ట చివరకు అలా సర్వము కూడా ఒకే పరమాత్మ వ్యాపించి ఉంటున్నారు అనేటువంటి అభేద జ్ఞానం కలిగి వారిని సేవించేవాడు, ధ్యానించేవాడు కూడా చివరకు దేనిని పొందుతాడు అంటే పరమాత్మ తత్వాన్ని పొందుతూ ఉన్నాడు.
ఎలాగంటే ఒకే సూర్యబింబం భిన్న భిన్న జలోపాధులయందు, అంటే నదుల యందు అదే సూర్యుడు ప్రతిబింబిస్తాడు, సముద్రాల యందు అదే సూర్యుడు ప్రతిబింబిస్తాడు, కాలవల యందు, మురికి గుంటల యందు, నీళ్ల యందు, లేదు చెంబులో పెద్ద జలభాండాలు అనేటువంటిది పెద్ద పెద్ద బిందెలు, ఇంకా కూడా గుండెగలు అనేటువంటి దాని నిండా గాబులు, తొట్టెలు అనేటువంటివి, వాటి నిండా పీపాలు నింపి పెట్టిన ఒకే సూర్యుడు చెంబులోను, పీపాలోను, మరి కా కాగుల్లో, బిందెల్లో, నదుల్లో, తటాకాలల్లో, కాలువల్లో, చెరువుల్లో, బావుల్లో కూడా ఎలాగా ఒకే సూర్యబింబము రకరకాలైనటువంటి ఆ యొక్క జల ఉపాధుల యందు ఏ విధంగా ప్రతిబింబిస్తూ ఉంటాడో అదే విధంగా ఒకే వ్యక్తి అనేక వేషాలు వేసినటువంటి విధంగానే ఒకే బంగారము రకరకాలైనటువంటి ఆభరణాల రూపంలో వెలయినట్లుగానే ఒకే బంగారము అంటే గాజులుగా, కంఠహారాలుగా, చెవిదిద్దులుగా, మరి ముక్కు పుడకలుగా, రింగ్ ఉంగరాలుగా, అనేక నడుం వడ్డానాలుగా, కంఠాభరణాలుగా, తలకు పెట్టుకునే పాపిడి బిళ్ళలుగా, ఇటువంటి అనేక అనేక ఆభరణాలుగా రూపంలో వెలయినట్లుగానే ఒకే బంగారము, అట్లాగే ఒకే మట్టి ఉన్నది. ఆ ఒకే మట్టి చిన్న చిన్న పిడతలుగా, మరి ఏది డబ్బు దాచుకునేటువంటి ఈ పిడతలుగా, చట్లుగా, కుండలుగా, ఘటాదులుగా, అనేక రకాలుగా ఈ మృతిక చేత మూకుళ్ళుగా కూడా ఇటువంటివన్నీ కూడా తయారు చేస్తే దాని యందు ఏమి అనుస్యూతమై ఉన్నది? మట్టి మాత్రమే కదా. అలాగే ఈ ఉపాధులు వేరువేరుగా ఉన్నట్లుగా ఉన్నా కూడా పరమాత్మ ఒకరే కదా. సమస్త చరాచర ప్రాణికోట్ల యందు కూడా వ్యత్యాసము లేకుండా వ్యాపించి ఉన్నారు అనేటువంటి ఏకత్వ బుద్ధి కలిగి ఉండాలి. అలా ఒకే పరమాత్మ స్వరూపము అనేటువంటి ఏకత్వ బుద్ధి కలిగి సర్వమునందు కూడా అంతర్యామి రూపంలో ఉన్నటువంటి భగవానుని సేవించేటువంటి వాడు, ధ్యానించేవాడు చిట్ట చివరకు పరమాత్మ తత్వాన్నే పొందగలుగుతాడు. ఇదే కదా దైవ ప్రాప్తికి మరి పెద్దదైన గొప్పదైనటువంటి ఉపాయము అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.